హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. సమ్మర్ వస్తూనే వాటర్ లిల్లీస్ వచ్చేసాయండి. ఏ టైంకి ఏం రావాలో ప్రకృతి ఎంత బాగా డిసైడ్ చేసి ఉంటుంది కదండి. చూడండి, ఈ టైంకి లిల్లీస్ ఎంత బాగా వచ్చాయో. అసలు నేను ఇది అనుకున్నాను, ఈ చెట్టు లేదేమో అని అనుకున్నానండి. ఫస్ట్ రోజు ఇలా వచ్చాయన్నమాట. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. మిగిలిండే రోజులలో నిద్రావస్థలో ఉంటుందండి ఈ చెట్టు. చూడండి మొగ్గలు ఎన్ని ఉన్నాయో ఫస్ట్ వచ్చినప్పుడు అనమాట. ఇలాగుండింది ఫస్ట్. తర్వాత నేను ఇలాగ పువ్వులు వచ్చినప్పుడు చూసాను అనమాట. ఇది ఒక మూలకు పెట్టేసాము చెట్లల్లో, అయినా కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి. రోజు అన్నిటితో పాటు వాటరింగ్ అన్నీ ఇచ్చేవాళ్ళము, కానీ ఏ టైంకి ఎప్పుడు పువ్వులు పూయాలనేది ప్రకృతి ఎంత బాగా డిసైడ్ చేసుకొని ఆ టైంకి అవి వచ్చేస్తాయి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ రోజు నైట్ కూడా అక్కడే ఉండిన్నాను. ఈవినింగ్ టైంలో వీడియో తీశాను.
ఫస్ట్ పువ్వు అని ఒకటి తీసి దేవుని పెట్టాను.
ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.